Hello brothers and sisters, welcome to our channel. Work from home survey జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. చాలామంది ఇప్పటికే నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుందని అనే విషయం కూడా తెలియదు. అలాగే చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్లో నో అనే ఆప్షన్ పెట్టారు, దానికి ఎడిట్ ఆప్షన్ ఉందా లేదని అడుగుతా ఉన్నారు. అలాగే వర్క్ ఫ్రమ్ జాబ్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ క్వాలిఫికేషన్ బట్టి ఏ జాబ్ ఇస్తారు అనేది కూడా వీడియో తెలియజేస్తాను. అలాగే చివరి తేదీ, వర్క్ ఫ్రమ్ హోమ్కి చివరి తేదీ ఎప్పుడు, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా మనం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఎలా బెనిఫిట్ పొందాలి అని తెలియజేస్తాను. అదేవిధంగా అఫీషియల్ డేటా తీసుకొని దానికి ఒక పీపీటీ రూపంలో తయారు చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. A to Z ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా జరిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో చూడండి, స్క్రీన్ మీద చూడండి. ఈ స్క్రీన్ మీద చూసినట్లయితే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే నిరుద్యోగ యువత మరియు మహిళలకు ఉపాధి అవకాశాల కోసం నిర్వహించుతున్న సర్వే. ఎక్కువగా ఎవరైతే అన్ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో హౌస్ హోల్డ్ డేటా ప్రకారము వాళ్ళ పేర్లు ఇక మొబైల్ అప్లికేషన్కి రావడం జరిగింది. అది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేస్తూ ఉన్నారు, ఇంటింటికి వస్తున్నారు. ఒకవేళ రాకపోతే మీ సచివాలయ సిబ్బంది కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఈ సర్వే వాళ్ళే చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు సర్వే? ఓన్లీ సచివాలయ సిబ్బంది మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇది ఆన్లైన్లో మేము అప్లై చేసుకుంటాము, ఏదైనా లింక్ ఉంటే పెట్టండి అని చాలామంది గవర్నమెంట్స్ అడుగుతున్నారు. ఎటువంటి లింకు లేదు, జస్ట్ ఇది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి మాత్రమే అవకాశం ఇచ్చారు ఈ యొక్క సర్వే చేయడానికి, according to household mapping data. ఒకసారి నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సర్వే ముఖ్య ఉద్దేశం ఏంటి? నిరుద్యోగ యువతకు ఇంటి నుండే పనిచేసే అవకాశం కల్పించడం, వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర నుండే పనిచేసే అవకాశం కల్పించడమే ఒక ముఖ్య ఉద్దేశం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి, ఓకేనా? అలాగే శిక్షణల కోసం ప్రభుత్వానికి అవసరమైన సమాచార సేకరణ, అంటే మిమ్మల్ని ట్రైన్ చేయాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎందుకు చేస్తూ ఉన్నారంటే, మీరు ఒకవేళ అన్ఎంప్లాయీస్ అయితే మీరు ఈ సర్వేలో పాల్గొంటారు, పేరు నమోదు చేసుకుంటారు. అలాగే అక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వశ్చన్స్లో మీకు స్కిల్ ఏది కావాలనేది కూడా ఉంటా ఉంటుంది. అంటే మీకు ట్రైన్ చేస్తారు, ట్రైన్ చేసిన అనంతరము మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మహిళలు, గ్రామ యువతకు ఉపాధి అవకాశాలు. ఎక్కువగా ప్రభుత్వము ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. లాస్ట్ వీడియోలో కూడా నేను మహిళకి మంచి అవకాశం అని చెప్పి పెట్టాను తమ్నైల్లో. ఎందుకు పెట్టానంటే డైరెక్ట్ ముఖ్యమంత్రి వారిలో చెప్తా ఉన్నారు, మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం ఈ సర్వేలో, ప్రాముఖ్యత మహిళలకి ఎక్కువ ఇస్తారంట వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువగా ఇంటి దగ్గర ఉండేది కూడా మహిళలే కదండి. ఇంటి దగ్గర ఉండి హౌస్ వైఫ్గా ఉంటా ఉండి ఇంట్లో చూసుకుంటూ ఉంటారు పనులు. వాళ్ళకి ఇంటి వద్ద నుంచే పనిచేసే అవకాశం వాళ్ళకి ఎక్కువ అవకాశం కల్పిస్తాం. మరి ఇక్కడ ఓన్లీ మహిళనైనా జెంట్స్కి ఎవరంటే బోత్ జెండర్తో సంబంధం లేదు, ఎడ్యుకేషన్తో సంబంధం లేదు, అందరికీ ఇస్తారు, ప్రాముఖ్యత మాత్రం మహిళకి ఇస్తారు. ఓకే, తర్వాత నెక్స్ట్ స్టెప్ చూస్తే మనం అర్హతలు, క్వాలిఫికేషన్ చూస్తే మరి అందరూ చేసుకోవచ్చు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటే వయసు కనీసం 18, మ్యాక్సిమం 50. 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి యువతకి నిరుద్యోగ యువతకి ఈ సర్వేలో పాల్గొనవచ్చు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సర్వే చేస్తూ ఉన్నారు ఇంటింటికి వచ్చి. ఒకవేళ మీ ఇంటికి రాకపోతే మీరు వాళ్ళకి కాల్ చేసి మీరు ఓటీపీ ద్వారా కూడా నమోదు చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాల్లో, ఇతర జిల్లాల్లో ఉన్నా మీరు ఓటీపీ ద్వారా మీరు ఈ సర్వే చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, ఖచ్చితంగా వాళ్ళు చాలామంది తెలంగాణ మాకు, మీ తెలంగాణ మాకు అవకాశం ఉందని కూడా కామెంట్ అడుగుతూ ఉన్నారు. తెలంగాణకు అవకాశం లేదండి. ఖచ్చితంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సిటిజన్ అయి ఉండాలి, అంటే ఆధార్ కార్డ్ ఆంధ్రప్రదేశ్ కలిగి ఉండాలి ఖచ్చితంగా. అలాగే కాదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండకపోతే మీ సర్వేలో అసలు మీ పేరే కనబడదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కొన్ని నేమ్స్ వచ్చేసినాయి క్లస్టర్ వైజ్గా. మరి అందులో మీ పేరు ఉండాలి అంటే మీరు క్లస్టర్గా ఆ క్లస్టర్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే తప్ప మీకు సర్వే చేసే అవకాశం లేదు. ఓకేనండి. ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాలో ఖచ్చితంగా ఉంటేనే ఈ సర్వేకి అవకాశం ఉంది, లేకపోతే లేదు. ఓకేనా? స్టెప్ 3, ఎలా నమోదు చేసుకోవాలి? ఆన్లైన్ అప్లికేషన్ అవసరం లేదు. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఆన్లైన్ డేటా లేదు. ఒక లింక్ కామెంట్లో పెడతా ఉన్నారు, లింక్ పెట్టండి సార్ మేము నమోదు చేసుకుంటాం, ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. ఇది ఆన్లైన్ కాదు, I mean online మీకు మీరుగా చేసుకోలేరు ఎటువంటి లింక్తో. ఇది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి మాత్రమే లాగిన్ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, వాళ్ళు మాత్రం నమోదు చేయగలుగుతారు. ఓకే, సో సచివాలయ సిబ్బంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమయంలో ఇంటికి వచ్చి సమాచారం సేకరిస్తారు. ఎస్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డేటా ప్రకారము మీకు ఏదైతే 18 నుండి 50 సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో వాళ్ళకి సర్వే చేయడం జరుగుతుంది, మహిళలైనా పురుషులైనా. ఓకేనా? సో అర్హులైన వారిలో సర్వేలు చేరుస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సర్వేలో పేరు నమోదు చేయడం జరుగుతూ ఉంది. సర్వేలు అడిగే ప్రశ్నలు ఏంటి? మరి ముఖ్యంగా చాలామంది సర్వేలు అడిగే ప్రశ్నలకి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, దీన్ని బట్టి మీకు ఆ సర్వే ఏ విధంగా జరుగుతుందో చూస్తాం. విద్యార్హత, ఫస్ట్ క్వశ్చనే క్వాలిఫికేషన్. విద్యార్హత ఏంటి? ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ ఉంటే వెరీ గుడ్, లేదు మీరు చదువుకోలేదు అయినా సరే మీ సర్వే నమోదు చేసుకోవచ్చు. మీ వయసు 18 నుంచి 50 సంవత్సరాల లోపే ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే మీరు చదువుకున్నా చదువు లేకపోయినా మీరు ఈ సర్వేలో నమోదు చేసుకోండి పేరు. అసలు మీకు ఎలాంటి ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, దాని గురించి మీరు నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. విద్యార్హత ఉంటే ఈవెన్ అక్కడ ఎంబీబీఎస్, పిహెచ్డి వాళ్ళు కూడా ఇచ్చారు చూడండి, మరి హయ్యర్ క్వాలిఫికేషన్ ఇచ్చారు, మరి ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారనేది మీరు ఆలోచించుకోవాలి. ఓకే, ఉద్యోగంలో ఉన్నారా? మళ్ళీ అందేం కూడా are working అని అడుగుతా ఉంది. మీరు వర్కింగ్ అయితే వర్కింగ్ అని పెట్టండి, నో అంటే నో అని పెట్టండి, ఎస్ are no. చాలామంది నో అని పెడతారు కాబట్టి నో అని ముందుకెళ్తారు. ఏ రంగంలో పనిచేయాలి అంటే అక్కడ IT రంగము లేకపోతే డిఫరెంట్ అదర్ ఫీల్డ్ అని ఉంటుంది. మీరు IT field interest ఉంటే ఇంట్రెస్ట్ అని పెడతారు, నో అంటే నో అని పెడతారు. ఇంటి స్థలము, ఇంటిలో ప్రత్యేక స్థలం ఉంది. ఎందుకు అడుగుతున్నారు ఈ క్వశ్చన్ అంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేయడానికి, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఒకవేళ మీరు పేరు నమోదు చేసుకున్న తర్వాత గవర్నమెంట్ మీకు ఉపాధి కల్పించాలి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి దగ్గర నుంచి ఆ యొక్క రూమ్ ఫెసిలిటీ మీకు ఉందా, స్పేర్ రూమ్ ఉందా, ఉంటే ఉందని, లేకపోతే లేదని నమోదు చేస్తారు. ఓకేనా? తర్వాత ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉందా?
ఒకవేళ ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉంటే ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉందని నమోదు చేసుకుంటారు, లేదంటే లేదని నమోదు చేసుకుంటారు. దీన్ని జస్ట్ ఆప్షనల్. ఓకే, నెక్స్ట్ పరికరాలు ల్యాప్టాప్ కానీ ఉన్నాయా ఉంటే ఉందని పెడతారు, ల్యాప్టాప్ విద్యుత్ ఉంటే ఉందని, ట్రైనింగ్. ఓకే, ఇవన్నీ క్వశ్చన్స్ కామన్ క్వశ్చన్స్ అందరికీ అడుగుతూ ఉంటుంది. ఎస్ఆర్నో పెడతారు, ముందుకు వెళ్తారు. ప్రయోజనాలు ఏంటి అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రయోజనాలు ఏంటి మనం చూసినట్లయితే ఇంటి వద్ద నుండే ఉపాధి అవకాశాలు. సో మీరు ట్రావెలింగ్ వెళ్ళి వచ్చి ఖర్చు పెట్టి ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ ప్రయాణ ఖర్చుల భారం తగ్గింపు, ప్రయాణం ఖర్చులు అవన్నీ ఉంటాయి కదా, అలాంటి ఖర్చులు అంటే వెళ్ళి రావడానికి కొంత అమౌంట్ అవుతుంది కదా, ట్రావెలింగ్ అలవెన్స్ అంటారు, travelling expenses, not allowance, expenses, వాటిని తగ్గించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మహిళలకు యువతకి మంచి అవకాశం వర్క్ ఫ్రమ్ హోమ్. ప్రయోజనం ప్రభుత్వానికి మెరుగైన సేవలు. ఈ సర్వే వల్ల ప్రభుత్వానికి అన్ఎంప్లాయ్కి ఎటువంటి సేవలు ఇవ్వాలి, మెరుగైన సేవలు రూపొందించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. తర్వాత Household Mapping ద్వారా నమోదు, సచివాలయ సిబ్బంది Household Mapping చేసిన ద్వారా అర్హులను గుర్తించడం జరుగుతుంది ఇంటింటికి వచ్చి. సో ఓవరాల్గా ఇది మీకు Household Mapping సంబంధించి A to Z information అండి, మీరు అర్థం చేసుకోండి. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చేస్తారు. అలాగే క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇతర నేషనల్ అవ్వచ్చు, ఇంటర్నేషనల్ కంపెనీలతో, లోకల్ కంపెనీలతో టైఅప్ అయ్యి గవర్నమెంట్ మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ద్వారా మీ పేరు నమోదు చేసుకున్నట్లయితే ఆ కంపెనీలతో టైఅప్ అయ్యి మీకు మీ అర్హతను బట్టి, మీ వయసును బట్టి, మీ స్కిల్ బట్టి మీకు ఉద్యోగం జరుగుతుంది. ఆల్రెడీ ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు, 30 నుంచి 50 వేల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను ఆయన చెప్పిన మాట కూడా మీకు వీడియోలో చూపించాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి ఎవరైనా సర్వే ఇప్పటికీ చేయించుకోకపోతే, ఇంకా ఆల్రెడీ 90% సర్వే అయిపోయిందండి. అక్కడ migrate in AP, migrate outside AP అనే ఆప్షన్స్ కూడా వచ్చినాయి. సో మీరు అందుబాటులో లేకపోతే మైగ్రేట్ చేసే అవకాశం ఉంది. వన్సారి మైగ్రేట్ ఆప్షన్ చేస్తే మళ్ళీ మీరు దాన్ని సర్వే చేసుకోలేరు. కాబట్టి ఇప్పటికీ మీరు త్వరపడండి. ఒకవేళ మీరు సర్వే చేసుకోకపోతే మీ సచివాలయ సిబ్బందిని, స్టాఫ్ని అప్రోచ్ అవ్వండి, నమోదు చేసుకోండి. తర్వాత గవర్నమెంట్ ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తుందో కూడా చూద్దాము. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.